నిజంగా ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, భగవంతునికి కోట్లకు పడగలెత్తిన వాడైనా సామాన్య భక్తుడైనా ఒకటే. ఆ భయం అనేది మాత్రం ఆ భక్తుల్లో ఉంటుంది. మనకు కొన్ని కోట్ల ఆస్తుపాస్తులు ఉన్నాయి కదా, మనం స్వామికి మనమేంది భయపడేది అనేటటువంటి ఆ గర్వం ఎవరికి ఉండదు. అదేవిధంగానే సామాన్య భక్తులే కదా, మనల్ని స్వామివారు మనల్ని అనుగ్రహిస్తారు అనుగ్రహించరు అనేటటువంటి ఆలో అలాంటి ఇబ్బంది, అలాంటి ఆలోచన కూడా సామాన్యులకు ఉండదు. ఎవరైనా సరే స్వామి సన్నిధిలో ఒకరిగానే ఉంటారు. దానికి ఉదాహరణ ఏరా అంటే, ఇవాళ స్వామివారికి సంబంధించి ఒక భక్తుడు నిజంగా ఆయనకి ఏమేమి ఇచ్చారో ఆయనకి కానుకలు తెలియదు కానీ, అంటే ఏం అష్టైశ్వర్యాలు ఇచ్చారా, లేదంటే ఆరోగ్యం ఇచ్చారా, లేదంటే ఆ వెంకటేశ్వర స్వామి ఏం ఆయనకి ఇచ్చారో తెలియదు కానీ, చెన్నై చెన్నైకి చెందినటువంటి సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ వాళ్ళు దాదాపుగా రెండు పాయింట్ నాలుగు కోట్లతో స్వామివారికి సంబంధించి శంకు చక్రాలు కానుకలుగా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మన విజువల్స్లో ఆ బంగారు ఆభరణాలు చూస్తా అంటే నిజంగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఎంతమంది అంటే అప్పట్లో రాజుల కాలం నుంచి కూడా ఎంతోమంది కానుకలు ఇచ్చిన, ఎందుకంటే ఉదాహరణ మనకి చంద్రగిరి కాన్ చంద్రగిరిలో కూడా శ్రీకృష్ణదేవరాయల అప్పుడు విడిది చేసే సందర్భంలో కూడా నేరుగా తిరుమలకు వచ్చే సందర్భం ఎన్నో కానుకలు ఇచ్చారు. ఇప్పటికి కూడా స్వామివారికి సంబంధించి గర్భాలయంలో అంటే బంగారుకు సంబ ఆభరణాలన్నీ భద్రపరిచేటటువంటి ఆ బొక్కసంలో అక్కడ కూడా భద్రపరచడం జరిగింది. ఆ కానుకలన్నీ ఉన్నాయి. ఇట్లా అప్పట్లో కాదు, అంతకుముందు కానీ దాని తర్వాత కానీ గాలి జనార్దన్ రెడ్డి ఆయన కూడా వజ్ర వైడూర్యాలతో సంబంధించినటువంటి కిరీటాన్ని కోట్ల రూపాయలు విలువ చేసే కిరీటాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలామంది ఇచ్చారు, వీళ్ళని కాదు కానీ ఇప్పుడు ఇవాళ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. రెండు పాయింట్ నాలుగు కోట్ల విలువైనటువంటి స్వామివారికి సంబంధించి శంకు చక్రాలు నిజంగా ఇదో ఒక అద్భుతమైనటువంటి సన్నివేశంగానే మనం చెప్పుకోవచ్చు. ఏదన్నా కానీ అంటే ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులున్నా ఎంతోమందికి భగ భగవంతుని దగ్గరకు వచ్చే సందర్భంలో భక్తి అనేది చాలామందికి ఉండదు. అలాంటిది ఈ భక్తుడు మాత్రం, ఈ పారిశ్రామికవేత్త మాత్రం ఇవ్వడం. దాని తర్వాత T T D additional E O Venkaiah Chowdary గారు మనం చూడొచ్చు, రంగనాయకుల మండపంలో ఆయన్ని అంటే గౌరవంగా సగౌరవంగా ఆయన ఆశీర్వచనం చేయడం, ఆ దంపతుల్ని ఆ కుటుంబ సభ్యుల్ని ఆశీర్వచనం చేసి వేద పండితులందరూ కూడా దీర్ఘాయుష్మాన్ భవ అంటూ కూడా వాళ్ళని ఆశీర్వచనం చేసిన పరిస్థితి మనం చూడొచ్చు.